ॐ श्रीवरभ्यो नमः हरिः ओम् घनानाम् त्वा घनपतिगुम्भवामहे कविम् कवीनाम् उपमश्रवस्तमम् ज्येष्ठराजम् ब्रह्मणाम् ब्रह्मणस्पत आनशृण्वन्नोतभेसीदासाधनम् श्रे नमः प्रणोदेवी सरस्वतिवाजेभिर्वाजनीवते धीनामवित्रेवतोः శ్రీ మహా సరస్వత్యై నమ గురుభ్యో గురభ్యో నమ హరి ఓ మహా అందరికీ కూడా నమస్కారం ప్రతి ఒక్కరికి కూడా పార్వతీ పరమేశ్వర అనుగ్రహం కలుగుతూ ఆయురారోగ్య ఆరోగ్య మనోవాంఛనలు కలుగుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ నవంబర్ నెలలో తులాలగ్నం నందు శుక్రుల్లో రవి అదేవిధంగా చంద్రుడు బుధుడు ప్రవేశించడం దానివల్ల కలిగేటువంటి మార్పులు అంటే నవంబర్ పదో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు కూడా కొన్ని రాసుల వారికి రాజభోగం అనేటువంటిది ఏర్పడుతోంది ఏ రాశి వారికి ఈ రాజభోగాలు ఏర్పడుతున్నాయి కొంతమంది ఆర్థికంగా అప్పులు తీర్చి ప్రశాంత వాతావరణాన్ని నెలకొల్పుకుంటున్నారు అందులోనూ శుక్రుల్లో చంద్రుడు ప్రవేశించడం వల్ల అద్భుతమైనటువంటి అవకాశం కలిగేటువంటి గోచర జరుగుతుంది ఇవన్నీ కూడాను నవంబర్ నెలలో శుక్రుడితో రవి చంద్రుడు బుధుడు ఏ ఏ రోజులు కలయిక జరుగుతోంది దానివల్ల జరిగేటువంటి ద్వాదశ రాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి దీన్ని ఉపయోగించుకుని ఇప్పుడు ఈ సమయంలో మనకి ఏదైనా ఒక గోల్డెన్ ఆపర్చునిటీ వస్తుందా దాన్ని ఏ విధంగా సద్వినియోగపరుచుకోవాలి ఏదన్నా ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఉందా ఆ అవకాశం ఉంటే కనుక ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటే శృతిలో ఎలా తప్పించుకోవాలి ఏ దేవతామూర్తిని మనం ఈ ఇరవై ఐదో తారీఖు వరకు కూడా ఆచరిస్తే మనకి ఏ విధమైనటువంటి లాభయుక్తం జరుగుతాయి మనం ఒక స్థాయి అనేటువంటిది ఎప్పుడు మారుతుంది అనేటువంటి ఈ ద్వాదశ రాశి ఫలితాల్లో తులారాశి యుక్తంలోకి శుక్రుడు అందలి రవి చంద్రుడు బుధుడు ఏ ఏ రోజు మారుతున్నారు ఈ మార్పుల వల్ల జరిగేటువంటి పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయి దీని పరిష్కారాలు ఏమిటి తాత ముత్తాతల నుంచి సంభవించేటువంటి ఆస్తి వ్యవస్థలు ఏమన్నా మనకి అందిపుచ్చుకుంటామా భార్యాభర్తల మధ్య కీచులాట్లు పెరుగుతాయా అనేటువంటి విషయాలు కూలంకషంగా పరిశీలన చేద్దాం ఈ పదో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ఇరవై ఐదో తారీఖు వరకు కూడా శుక్రుడు రాక్షసుల అధిపతి గురువు కాబట్టి అందులోనూ శుక్రాచార్యుని యొక్క అనుగ్రహం ఉంటే అనుకున్నటువంటి పనులు ఉన్నతమైన స్థాయిలో పూర్తయ్యి మన పేరు ప్రఖ్యాతులు ఎదగడానికి ఒక అద్భుతమైన అవకాశం కలుగుతుంది ఈ ద్వాదశ రాసుల్లో వారికి కూడా ఐదు రాసుల వారికి అద్భుతంగా ఈ ఇరవై ఐదు వరకు ఒక గోల్డెన్ పీరియడ్గా చెప్పచ్చు ఏ రాశి వారికి ఈ గోల్డెన్ అవకాశాలు ఏర్పడుతున్నాయి ఈ ద్వాదశ రాశుల్లో ఏ రాశివారు ఆర్థిక సమస్యల నుంచి బయటపడిపోతున్నారు అనేటువంటి విషయాన్ని మనం కూలంకషంగా పరిశీలన చేసుకుందాం అంతేకాకుండా వచ్చేటువంటి ప్రమాదాలు తప్పించుకోవడానికి ఏ మూలమంత్రాన్ని మనం పఠించుకోవాలి అనేటువంటి విషయాన్ని కూడా మీకు అమ్మవారి అనుగ్రహంతో నాకు ఉన్నటువంటి జ్ఞానాన్ని ఉపయోగించి చెప్పడం జరుగుతుంది వృశ్చిక రాశి వారికి నవంబర్ నెల పదో తారీఖు నుంచి ఇరవై ఐదు వరకు కూడా సొంత స్థానంలోకి శుక్రుడు తులారాశిలో ప్రవేశించడం అందులోనూ శుక్రుడితో రవి పదిహేడో తారీఖు వరకు కలిసి ఉండడం వల్ల జరిగేటువంటి మార్పులు ఏమిటి పదిహేడు నుంచి ఇరవై ఒకటో తారీఖు వరకు కూడా శుక్రుల్లో చంద్రుడు వల్ల జరిగేటువంటి అద్భుతాలు ఏమన్నా ఉన్నాయా ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు కూడా శుక్రుల్లో బుధును ప్రవేశించడం వల్ల జరిగేటువంటి మార్పులు ఏమిటి అనేది మనం ఒకసారి పరిశీలన చేద్దాం వృచ్చిక రాశి వారికి ఈ పదో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని పదిహేడో తారీఖు వరకు కూడా మీ మాట తీరు మారుతుంది ఏది మాట్లాడినా కూడా ఆలోచించి మాట్లాడుతూ ఉంటారు మీ ధోరణి అనేటువంటిది మీ యొక్క వ్యక్తిత్వం అనేటువంటిది ఎలా మారుతుంది అంటే పది మాటలకు ఒకటే సమాధానం చెప్తారు ఇంతమంది జనాలు నాకు నచ్చడం లేదు నేను ఒంటరిగా ఉండాలి నేను అంటే ఒక స్పెషల్గా కనబడాలి అంటే కొన్ని రోజులు నేను సమాజానికి దూరంగా ఉండాలి అని మీలో మీరు గిరికీసుకుని జీవించేటువంటి అవకాశం పదిహేడో తారీఖు వరకు జరుగుతుంది పదివో తారీఖు నుంచి ఇదేమిటిది అందరితో కలిసి ఉండేవాడు కదా ఒంటరిగా ఉంటున్నాడేమిటి అతను ఎందుకు అలా ప్రవర్తిస్తున్నాడు అతని ప్రవర్తనలో కొన్ని మార్పులు జరుగుతున్నాయే అనేటువంటి విషయాన్ని బయట వాళ్ళందరూ మిమ్మల్ని అనడం జరుగుతుంది ఎవరు ఏమన్నా కూడా కొన్ని రోజులన్నీ ఇబ్బంది పెట్టద్దు నేనంటూ ఒక ప్రత్యేకంగా అనుకుంటున్నాను నా ఆలోచన మొత్తం మార్చుకుందాం అనుకుంటున్నాను నేను కొత్తగా మళ్ళా జీవితాన్ని ప్రారంభం చేద్దాం అనుకుంటున్నాను అనేటువంటి మాటలు మీరు మాట్లాడడం పదిహేడో తారీఖు వరకు జరుగుతుంది పదిహేడో తారీఖు నుంచి ఇరవై ఒకటో వరకు కూడా శుక్రుల్లో చంద్రుడు ప్రవేశించడం దీనివల్ల మీరు ఎక్కడైతే అగౌరవపడుతున్నారో ఆ స్థలంలోకి మీరే కావాలని ప్రవేశించి నేను ఇది కాదు నాకంటూ ఒక వైవిధ్యం ఉంది నేనంటూ ఒక వ్యక్తిగతంగా ఒక ఉన్నతమైన స్థాయిలో ఉన్నానని మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకునే అవకాశం ఏర్పడుతుంది అందులో కూడా మీరు సక్సెస్ అవుతారు పైగా ఏ నోట అయితే మిమ్మల్ని ఇబ్బంది పెట్టారో ఆ నోట మిమ్మల్ని పొగట్టడం జరుగుతుంది ఇది నేను అని మీలో మీరు ఆనందపడేటువంటి అవకాశం ఏర్పడుతుంది కానీ పదో తారీఖు నుంచి పదిహేడు వరకు కూడా కొంచెం మైండ్ డిస్టర్బెన్స్ అవ్వడం ఆధ్యాత్మికం వైపు కానీ చీకటి గదిలో ఉండాలనే ఆలోచన కానీ సమాజానికి దూరంగా ఉండాలని ఆలోచన కానీ నేను ప్రిపేర్ అవ్వాలి వీళ్ళకి తగు సమస్ సమాధానం చెప్పాలి అంటే నేను కొంత సాధన చేసి వాళ్ళ ముందు నిలబడాలి అని ఒక కసితో పదో తారీఖు నుంచి పదిహేడు వరకు కూడా ఆలోచనలు మారుతాయి ఇరవై ఒకటో తారీఖు వరకు కూడా మీరు ఏదైతే ప్రజెంట్ చేయాలనుకుంటున్నారో దాన్ని ప్రసెంట్ చేయడం దాంట్లో ఖచ్చితంగా విజయం సాధించడం ఆర్థికంగా కూడాను ఒక నిలబడేటువంటి వ్యవస్థ ఇరవై తారీఖు నుంచి ఇరవై ఐదు వరకు కూడా ధనపరంగా కూడా మీరు నిలబడతారు ఇంతకుముందు మీరు ఏదైతే చిటీలు కానీ లేకపోతే మోసపోయినటువంటి ధనం ఏదైతే ఉందో అది రావడం అందులో ఖచ్చితంగా నలభై నలభై నాలుగు శాతం మీరు మోసపోయినటువంటి ధనం మళ్ళీ తిరిగి వచ్చేటువంటి అవకాశాలు ఏర్పడుతున్నాయి దీనివల్ల నా కష్టం నాకు దక్కింది ఇది నా కష్టాజీతం కష్టాన్ని ఎవరూ కూడా దోచుకోలేరు అని ఒక విధానంతో మీ యొక్క మోసపూరితమైన ధనం ఏదైతే ఉందో అది మళ్ళీ తిరిగి రావడం అనేది జరుగుతుంది ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై ఐదు వరకు కూడా శుక్రుడిలో బుధుడు ప్రవేశించడం వల్ల ఈ వృక్షిక రాశి వారికి ఆరోగ్యం విషయంలో ఇబ్బందులు ఉంటాయి అది కూడా ఈ దవడ పక్కగా జరగడం ఈ నరాలు పట్టేయడం మెడ పక్కకి ఈ నరాలు పట్టడం అనేటువంటి జరుగుతుంది నరాలకు సంబంధించి అనేకమైన ఇబ్బందులు మీరు చూస్తుంటారు కాలు పిక్క భాగంలో కూడా నర వ్యవస్థ స్తంభించడం కాస్త నడవడానికి ఇబ్బంది పడడం అనేది ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై ఐదు వరకు కూడా కర వృచ్చక రాశి వారికి జరుగుతుంది ఈ వృచ్చిక వారు ప్రతి నిత్యము కూడా మృత్యుంజయ మహామంత్రాన్ని పఠించుకోండి భస్మధారణ మాత్రం అడ్డంగా చేయండి ప్రతిరోజు భస్మధారణ ఇలా అర్థంగా చేసుకోండి చక్కగా కుదిరితే ప్రతిరోజు కూడా బిల్వపత్రి చుంబుడు నీళ్లు తీసుకెళ్ళి ఈశ్వరుడి మీద బిల్వపత్రి బోర్లించి త్రయంబకంహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారృతమామృతాత్ అని చుమ్ము నీళ్ళు పరమశివుడి మీద పోయింది ఆరోగ్యం కుదుట పడుతుంది అనుకున్నటువంటి మానసిక ఇబ్బందులు తగ్గుతాయి పరమశివుడు ఎల్లవేళలా మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాడు మృత్యుక వారు ఈ మృత్యుంజయ మహామంత్రాన్ని కుదిరినంత కుదిరినంతవరకు పట్టించుకుంటూ ఉండడం చాలా మంచిది